ఆఖరికి కేఏ పాల్ కూడా స్పందించారు, కానీ కేడీ గారు స్పందించట్లేదు. ఇది నా బాధ. కళ్ళు కాకులు ఏదో అంటారు కదా, భాష ముఖ్యం, బిగులు, అందుకని ఆగిపోతా ఉన్నా. కేడీ గారు స్పందించట్లేదు, కేఏ పాల్ స్పందించాడు. ఆఖరికి ఈయన కూడా మనకు వచ్చి నీతులు చెప్పేటోడే అవుతాడు. ఇప్పుడు చూడండి.
హైదరాబాద్లో చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడిని 22 దుండగులు అక్కడికి వెళ్ళి మరీ కొట్టారట. ఈ మధ్య ఎంత దారుణం అయిపోయిందంటే చర్చిల్లోకి వెళ్ళి పాస్టర్స్ని, మసీదుల్లోకి వెళ్ళి ములానాస్ని, మళ్ళా రాముడి పేరుతో రామరాజ్య సైన్యం అంట రాముడి పేరుతో వెళ్ళి ఒక పూజారిని కొట్టడం ఎంత దారుణం ఇది. వాళ్ళందరినీ నాన్ బెయిలబుల్ వారెంట్తో బెయిల్ రాకుండా లోపల పెట్టాలి. సరైన యాక్షన్స్ తీసుకుంటేనే ఇలాంటి అవినీతి అక్రమం దేవుడి పేరుని మందిరాల పేరుని తగ్గుతాయి. లేదంటే ఈ దేశం సర్వనాశనం అయిపోద్ది. కనుక తెలంగాణ ముఖ్యమంత్రి హోమ్ మినిస్టర్ అయిన రేవంత్ రెడ్డి ఇమీడియట్ గా పోలీస్ డిపార్ట్మెంట్ డీజీపీ కమిషనర్ ద్వారా తగిన చర్యలు తక్షణమే తీసుకోవాలి. ఇలాంటి దారుణాలు ఎక్కడా జరగకూడదు. ముఖ్యంగా చర్చెస్ లో, మందిరాల్లో, టెంపుల్స్ లో జరగకూడదు.
ఓహో,
జరిగిన వారికి సరైన శిక్ష విధిస్తే ఇలాంటి అరికడతాం. లేదా ఒకరినొకరు చంపుకు చేస్తారు, ఇంక శాంతి లేకుండా అయిపోద్ది, నెమ్మది లేకుండా అయిపోద్ది. Thank you very much.
Thank you very much KA Paul గారు. సో ఆఖరికి కేఏ పాల్ గారు అని ఆఖరికి అంటే వారిని ఏదో తక్కువ చేసినట్లు కాదండి. వారు క్రైస్తవుడై ఉండి, క్రైస్తవ బోధకుడై ఉండి వారే స్పందించినప్పుడు హిందూ పేరిట ఉన్నటువంటి స్వామీజీలు పేర్లు పెడతా రేపు పెడతా ఎవరైనా స్పందించకపోతే మనం ఎవరు అంటే బాధ్యతాయుతంగానే పౌరులు, మనం కూడా అడుగుతాం స్పందించండి బాగుంటుంది అని. కేఏ పాల్ గారు కూడా అంటున్నారు. ఆయన సందట్లో సడేమి అన్నట్లుగా ఇంకా చర్చులు మసీదులని అంతా కలిపేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఎన్నో రకాలైన దాడులు, ఆ దాడులకు సంబంధించిన కేసులు, ఎంతోమంది మతిస్థిమితం లేని వాళ్ళు చేశారని కొట్టిపారేయడాలు, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఈరోజు మనలో ఉన్న మనం ముసుగేసుకున్న వాడే ఇలా వచ్చి అటాక్ చేశాడు. ఇది దేశపు దౌర్భాగ్యం. ఎంత నష్టాన్ని కలిగించాడు ఒక దుష్ట రావణుడు అని చెప్పడానికి ఇంత పెద్ద పొడుగాటి ప్రత్యక్ష ప్రసారం. చివరి నుంచి అంటే మొదటి నుంచి చివరి వరకు చూస్తే అడుగడుగున ఈ యొక్క పరిస్థితులకు గల కారణం ఎవర్రా అంటే అదిగో వాడే, ఆ అసురుడే, ఆ నల్ల దుస్తులు ధరించినటువంటి కలి ప్రభావ రక్కసుడే. వాడికి వాడు ఇంకేదన్నా చెప్పుకోవచ్చు కాక, వాడిని వెనకేసుకొస్తున్న వాళ్ళు ఇంకెంతైనా సన్నాయి నొక్కులు నొక్కొచ్చు కాక, రంగరాజన్ గారి మీద వ్యక్తిగత ద్వేషం ఉన్నవాళ్ళు ఆయన్ని సమర్థిస్తూ ఉండొచ్చు కాక, సిద్ధాంతపరమైన లేదా శాఖాపరమైన విభేదాలతో సంబరాలు చేసుకుంటూ ఉండొచ్చు కాక, కానీ మీ కళ్ళను మీ వేళ్లతోనే పొడుచుకుంటున్నారా బాబు. సంఘటితం, యూనిటీ అనేది మనం పంచాల్సింది పోయి ఈరోజు బట్టెంగేతో కట్టెంగే అవుతోంది.